మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. అధిక బరువు ఎలా తగ్గాలి? అసలు బరువు తగ్గుతున్నాం కానీ మళ్ళీ ఎక్కువగా పుటాన్ అయిపోతున్నాం మ్యామ్. లేదనుకోండి అసలు ఏ ఎక్సర్సైజ్ చేసినా చేసిన రోజులు బాడీ ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది, ఇంచ్ లాస్ బాగా కనపడుతుంది. దాని తర్వాత మళ్ళీ అలాగే అయిపోతుంది. ఆపితే కొన్ని రోజులు ఏదైనా ఫంక్షన్ ఉందనో ఏదో సంథింగ్ ఏదో ఒక చిన్న ఇబ్బంది వచ్చి మనం ఆపామనుకోండి మళ్ళీ పుటాన్ అయిపోతున్నాం వెయిట్. అసలు ఇవన్నీ పుటాన్ అవ్వద్దు, లాస్ అయిన వెయిట్ మెయింటైన్ చేసుకోవాలి. అసలు లాస్ ఎలా అవ్వాలి వెయిట్, దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వెరీ ఇంపార్టెంట్ అండి. సన్నగా అంటే మరీ సన్నగా కాదు, ఉండాల్సిన దానికంటే 4-5 కేజీలు ఎక్స్ట్రా ఉంటే ఏమి ఇబ్బంది లేదు. మనం ఏంటంటే కొద్దిగా ప్రొటెక్టివ్ మజిల్ ఉంటుంది, మనం ఏదైనా గాయమైనా ఏదైనా ఉన్నా సరే ఆ మజిల్ ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి ఉండాల్సిన దానికంటే ఉండొచ్చు. కానీ అధికంగా ఉందనుకోండి, ఇప్పుడు మనం 50 కేజీలు ఉండాలి వెయిట్, సో 53, 54, 55 ఉన్న ప్రాబ్లం. అంతకు మించి ఉన్నాం అనుకోండి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి అంటే మనం ఫుడ్ ఏం తీసుకుంటున్నాం, మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నాం అనుకోండి మళ్ళీ ఆకలి వేసేస్తూ ఉంటుంది చాలా మంది, డైజెషన్ అయిపోయి. అసలు తిన్నాక స్టమక్ ఫిల్లింగ్ అనిపించాలి, అది ఫైబర్ అయి ఉండాలి, దాన్ని మోర్ న్యూట్రిషన్ అయి ఉండాలి, దానివల్ల మనకు ఆకలి ఉండకూడదు. అలా ఏం డైట్ ఫాలో అయితే మనం బరువు తగ్గుతాం. అండ్ చాలా మందిలో సింపుల్ వే, ఓన్లీ బరువు తగ్గించుకోవాలంటే ఇంట్లో ఫుడ్ కంట్రోల్గా తింటే మీకు మీరే స్వతహాగా తగ్గుతారు వెయిట్. ఎక్కడికైనా సరే వెయిట్ లాస్ కోసం వెళ్ళామనుకోండి, వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, ఫుడ్ కంట్రోల్ చేయమంటారు. కానీ ఫుడ్ ఫుల్గా తినేయండి బరువు తగ్గుతారని చెప్తారా? అదేదో చిన్న చిట్కా, అదే మనం ఫాలో అయిపోతే సరిపోతుంది కదా ఇంట్లో. కానీ అది కూడా మనం స్వతహాగా తీసుకుంటున్నప్పుడు ఫుడ్ న్యూట్రిషన్ ఎలా ఉంది, ఎందుకంటే మనం ఓన్గా చేస్తున్నప్పుడు తినకుండా ఉంటాం, లేదంటే ఇంత తిని కామ్గా అయిపోతాం. దానివల్ల హెయిర్ ఫాల్ అవ్వడము, ఇంకా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఈ పద్ధతిలో మనం డైట్ తీసుకుంటే ఖచ్చితంగా బరువు తగ్గుతారు. అండ్ బరువు తగ్గుతూ అండ్ ఇంకేమైనా అదర్ then complications ఉన్నా కూడా తగ్గుతాయి. కానీ మనం బరువుతో పాటు ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే, లైక్ బరువుతో పాటు థైరాయిడ్ కానీ, బరువుతో పాటు కిడ్నీ ప్రాబ్లం కానీ, బరువుతో పాటు మనకి పీసీఓడి, పీసీఓఎస్ కానీ, బరువుతో పాటు ఇంకేమైనా కాంప్లికేటెడ్ ప్రాబ్లం ఉంటే మీ నియర్ బై డాక్టర్స్ని ఖచ్చితంగా అప్రోచ్ అయ్యి మనం ఇంకేమైనా ఇదే వీడియోలో ఇంకేమైనా యాడ్ చేయమంటారా, నాకు ఈ కంప్లైంట్ ఉందని ఖచ్చితంగా కనుక్కోవాలి. మనం ఏదైనా వీడియో చూస్తుంటాం, దాన్ని బ్లైండ్గా ఫాలో అయిపోయి అలా వెళ్ళిపోవద్దు. ఎందుకంటే ఇక్కడ వీడియోలో ఇండివిజువల్గా చెప్పట్లేదు, కామన్గా ఒక ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, అది కూడా ఒకే కంప్లైంట్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి. సో కాబట్టి ఈరోజు ఓన్లీ వెయిట్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఆ ఓన్లీ వెయిట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, మనకు మార్నింగ్ లేచిన వెంటనే మంచిగా అండి బెస్ట్ మనము కొంత జీలకర్ర, వాము ఖచ్చితంగా చాలా మంచిది వాము, జీలకర్ర, వాము, ధనియాలు, మెంతులు, సోంపు, 5 5 ఇంగ్రీడియంట్స్ని 2 2 2 స్పూన్లు ఒక బాక్స్లో కలిపి పెట్టేసుకోండి. ఒకసారి కలిపి పెట్టేస్తే మనకి ఈజీగా ఒక వారం రోజులకు వస్తాయి. అలా కలిపేసిన దాన్ని రాత్రి ఒక గ్లాస్ నీళ్ళలో మంచిగా 200 ml వాటర్లో ఒక స్పూన్ విత్తనాలు వేసేసేయండి. చిన్న అల్లం ముక్క దంచేసేసేయండి, పుదీనాకులు 10 ఆకులు అంతే. ఇవి నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చగా వేడి చేసుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి. ఇది తాగడం వల్ల పొద్దున్నే బ్రష్ అయిన తర్వాత బ్లోటింగ్ తగ్గుతుంది, మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, హెవీనెస్ తగ్గుతుంది. చాలామంది చూడ్డానికి వెయిట్ నార్మల్గానే ఉంటారు, కనపడడానికి హెవీగా కనపడుతుంటారు. Because of bloating, balloon లాగా ఉంటుంది వాళ్ళ బాడీ, హెవీనెస్ ఉంటుంది. సో ఈ వాటర్ అద్భుతంగా పనిచేస్తాయి. ఈ వాటర్ తాగి దాని తర్వాత బార్లీ పిండి అండి, అద్భుతం వెయిట్ లాస్కి బార్లీ పిండి. బార్లీని మనం తీసుకోవడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. బాడీలో కొంతమందికి మనకి స్వెల్లింగ్ ఉంటుంది, మనం కొద్దిగా ఎక్కువ నిలబడినా, ఎక్కువగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చేస్తే చేతులు కానీ కాళ్ళు కానీ ఉబ్బుతూ ఉంటాయి. వాళ్ళకి బార్లీ అద్భుతంగా పనిచేస్తుంది. బార్లీ పౌడర్ చేసేసుకొని దాన్ని ఒక గ్లాస్ నీళ్ళలో 2 స్పూన్లు పౌడర్ వేసి మంచిగా జావలా చేసుకున్నప్పుడు దాంట్లో కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్, బెల్ పెప్పర్, కొత్తిమీర, పుదీనా, పాలకూర, pumpkin seeds, watermelon seeds అన్నీ వేసుకొని ఒక మంచి సూప్ లాగా ఒక బౌల్ తీసుకోండి. బార్లీ ఉండడం వల్ల మనకి మంచి బార్లీ ఎలాంటిదంటే తాగేశాక అది ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది, కానీ హెవీనెస్ మంచిగా అనిపిస్తుంది, ఈజీ డైజెషన్, ఆకలి తొందరగా అయ్యేది మనకి. మనం ఆకలిస్తే తింటాం కదా, ఆకలి లేకుండా పొట్టని సాఫ్గా చల్లగా కూల్గా ఉంచుతుంది బార్లీ. బార్లీ జావలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకొని జావ చేసుకోండి. మనం ఏం వేస్తున్నాం, స్ప్రింగ్ ఆనియన్ వేస్తున్నాం, బెల్ పెప్పర్ వేస్తున్నాం, అది క్యాప్సికమ్స్ ఉంటాయి కదా అవి వేసుకుంటున్నాం, స్వీట్ కార్న్ వేస్తున్నాం, స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, పాలకూర, మెంతి కూర చిన్న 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 ముక్కల్లా కట్ చేసి వేసుకొని ఫస్ట్ ఇవి వేసి కొద్ది జీలకర్ర వేసి నీళ్ళు మరిగించనీయండి. మరుగుతున్నప్పుడు అప్పుడు బార్లీ పౌడర్ 2 స్పూన్లు వేసుకొని జావ చేసుకోండి. కొద్దిగా పెప్పర్, లైట్గా మిరియాల పౌడర్ వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఈ జావ తీసుకోండి. లంచ్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం బ్రౌన్ రైస్ తీసుకోండి, ఎక్కువ వెజిటబుల్ కర్రీ తీసుకోండి, ఆకుకూర ఫ్రై తీసుకోండి, దాంతోపాటు పల్చటి మజ్జిగ. ఆ మజ్జిగలో అవిసె విత్తనాలు, వాల్నట్స్ రెండింటిని దోరగా వేపుకొని పౌడర్ చేసి పెట్టుకొని దాన్ని అర స్పూన్ అంత మజ్జిగలో కలుపుకొని తాగండి. లంచ్ చేసిన తర్వాత హెవీనెస్ ఉంటుంది కదా, ఆ హెవీ అంటే హెవీ కాకుండా బ్లోటెడ్ కాకుండా మంచి డైజెషన్ అవ్వడానికి కూడా చాలా బాగా అద్భుతంగా యూజ్ అవుతుంది మజ్జిగలో ఈ వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కలుపుకొని తీసుకోవడం వల్ల. ఇంకా 4 to 5 మధ్యలో ఏదైనా ఇంట్లో చేసుకున్న లైక్ ఏదన్నా మనం టిక్కీ టైప్లో ఇప్పుడు ఏం చేస్తామంటే మనము కొద్దిగా పాలకూర, కొద్దిగా స్వీట్ పొటాటో, కొద్దిగా క్యారెట్, కొద్దిగా బీట్రూట్, వీటన్నిటిని ఉడకబెట్టేసుకోవాలి. బాగా స్మాష్ చేసేసేయాలి. దాంట్లో కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడరు, లేదంటే కొద్దిగా జీలకర్ర పౌడరు, కొద్దిగా పించ్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. దానికి ఒక చక్కీలాగా చిన్న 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 వేసుకొని మంచిగా పైన కొద్దిగా నువ్వులు వేసుకొని కొద్దిగా బటర్ వేసి దాన్ని జస్ట్ లైట్ షాలో ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఏం చేస్తున్నామంటే తినే ఫుడ్ టేస్టీగా ఉండాలి, క్యాలరీస్ ఎక్కువ ఉండకూడదు, ఈజీ డైజెషన్ అవ్వాలి, అండ్ చూడ్డానికి కూడా అందంగా ఉండాలి. అలా అయితేనే తింటాం మనం. మామూలుగా అయితే పక్కన వాళ్ళు మనం ఇద్దరు ముగ్గురు తింటున్నాం అనుకోండి, పక్కన వాళ్ళు జంక్ ఫుడ్ తింటుంటే మనం అట్రాక్ట్ అయిపోతుంటాం, ఎందుకంటే అంత కలర్ఫుల్గా ఉంటాయి అవి. అదే మనం వండే విధానంలోనే ఇవే చూసారా, మనం బీట్రూట్ వేసాం, క్యారెట్ వేసాం, స్వీట్ పొటాటో వేసాం, కావాలంటే మీకు ఇంకేమైనా వెజిటబుల్స్ ఉంటే కూడా యాడ్ చేస్తాం, పాలకూర వేసుకున్నాం, ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి దాన్ని మంచిగా ఉడకబెట్టేసి స్మాష్ చేసేసి బాగా టక్కి టిక్కి చిన్న చిన్న టిక్కీలాగా చేసుకుని తినండి. 4 to 5 5 ఇంట్లో చేసుకున్న స్నాక్ కదా, చాలా బాగుంటుంది. మరి డిన్నర్కి వచ్చాక ఒకటే ఒక జొన్న రొట్టె విత్ ఎక్కువ సబ్జీ తీసుకోండి. సింపుల్, ఇంతే diet. And very important, throughout the day తాగే వాటర్. మన హోల్ డేలో ఎంత వాటర్ తాగుతున్నామో చాలా ఇంపార్టెంట్.
మనం at least throughout the day 3.5 to 4 litres water తాగాలి. స్లీప్ ప్యాటర్న్ సెట్ చేసుకోవాలి. వీటన్నిటికంటే ఇంపార్టెంట్. మనం వెయిట్ తగ్గుతున్నాం, పుటాన్ అవుతున్నాం అంటే ఖచ్చితంగా వాళ్ళ బాడీలో B12 deficiency ఉంటుంది. B12 deficiency ఉంటే తగ్గిన వెయిట్ ఇమ్మీడియట్గా పుటాన్ అయిపోతాం. లేదంటే కొంతమంది థైరాయిడ్ ఉన్నా కూడా పుటాన్ అయిపోతుంటారు. సో వాళ్ళకి ప్రాపర్ మెడిసిన్స్ ఉండాలి. లేదు అంటే వాళ్ళు దాని సప్లిమెంట్ ఏ డెఫిషియన్సీ వల్ల అయితే మనకి థైరాయిడ్ వచ్చిందో దాని సప్లిమెంట్ని ఫుడ్ ద్వారా కూడా తీసుకుంటూ థైరాయిడ్ని కంట్రోల్ చేసుకోవచ్చు ఈజీగా. పీసీఓడి ప్రాబ్లం కూడా ఈజీగా క్యూరబుల్లే. మనకి యోగా చేసుకోవడము, టబ్ బాస్ చేసుకోవడం మనం ఒక వీడియోలో చాలా క్లుప్తంగా చెప్పాము. సింపుల్ ఇవే టెక్నిక్స్ ఫాలో అవ్వండి, బరువు తగ్గుతారు ఖచ్చితంగా, హెల్దీగా ఉంటారు. ఫస్ట్ పాయింట్ హెల్దీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, వీక్నెస్ ఉండదు. ఎప్పుడు మన బాడీని మనం బ్లేమ్ చేసుకోవద్దు, మన బాడీ తగ్గుతుంది డెఫినెట్గా. ఒక చిన్న నమ్మకం పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకుంటూ ప్రతిరోజు 1 అవర్ యోగా చేయండి. 100% మీకు ఏ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉండవు. ఈ డైట్ ఫాలో వల్ల, మీకు ఫాలో అవడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, స్కిన్ చాలా గ్లో వస్తుంది, బాడీ హెల్తీగా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది మీరు. సో ఖచ్చితంగా చేయండి. బరువు అనేది పెద్ద సమస్య కాదు. ఒకవేళ ఉంది అంటే మనం తినే ఫుడ్ వల్ల, నిద్ర సరిగా లేకపోవడం వల్ల, ఓవర్ స్ట్రెస్ వల్ల, కొన్ని డెఫిషియన్సీస్ వల్ల, వాటిని అన్నింటినీ అధిగమించి కరెక్ట్ వేలో ఒక 2 రోజులు 3 రోజులు తగ్గిపోయే టెంపరీ అండి. 1 మంత్లో 4, 5, 10 కేజీలు తగ్గిపోవడం కూడా సో అదంతా టెంపరీ. మనం ఒక 1 మంత్ 4 కేజెస్ పెట్టుకోండి, లేదంటే 5 కేజెస్. స్లోగా మనం ఈ వారం అంతా మంచిగా ఎర్లీ డిన్నర్స్ 6 గంటలకల్లా డిన్నర్ చేసేసేయడము, వాడు తొందరగా పడుకోవడము, ఇవన్నీ చేసుకుంటుంటే మీరు మీ బాడీకి మీరు ఎంత ఇస్తారో దానికంటే మించిన బెనిఫిట్ ఇస్తుంది బాడీ. కానీ మన నమ్మకం ఉండాలి మన బాడీ మీద మనకి. సో ఖచ్చితంగా తగ్గుతారు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.